బాబు ఎవరో రండి అందరు పందాల కాడికి.
ఓర్వకల్లు మండలం కే ఉప్పలపాడు గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క శ్రీ శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవంలో భాగంగా మరియు శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని నిన్న యొక్క న్యూ కేటగిరీ విభాగము ఈవేళ 4 నాలుగు పళ్ళ విభాగం నిర్వహించడం జరిగింది. మన గ్రామానికి మొత్తం పోటీకి దేవుని చీటితో కలిపి 9 జతలు పాల్గొన్నాయి. ఆ యొక్క 9 జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బిఎల్కే బుల్సు మణికంఠ నీలకంఠ శశాంకు శ్రేయ గారు, వెంకటగిరి గ్రామము, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారి జత 3660 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిగా 30,000 రూపాయలు సాధించడం జరిగింది.
అవునా? ఈయన్నే పందాలు ఇస్తున్నానా? నీకు సాయంత్రం వరకు పెట్టిన. ఇక్కడ తుక్కురండి. ఇప్పుడు ఇంకా పందాలు ఇస్తున్నాం, ఇప్పుడు ఇస్తున్నాం.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా.
పందాలు ఇస్తున్నా.
ఆ యొక్క 30,000 మొత్తాన్ని కూడా స్వీకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
పో.
ఇటు తిరుగు, ఇటు తిరుగు మామ.
ఎందుకు ఎత్తున్నాడు సిటీ?
అది పట్టుకో.
ఆ పాడుకో.
అతలుకోనా అతలుకోనా?
అప్పకు చేత పట్టించి నువ్వు అట్లా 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 ఉండు, అట్లా అట్లా పట్టుకోరు.
మీరిద్దరు ఇట్లా పట్టుకున్నారు.
ఉన్నారు, ఓనర్ ఉన్నారు.
ఓకే అన్న, thank you.
ఓకేనా?
అదే విధంగానే శ్రీ వెంకటగిరి గిడ్డాంజ
యావద్దంటే
అబ్బా
రెండో బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో
నాకు ఇస్తా అంటున్నా డబ్బులు ఎత్తుకొని మళ్ళా
దారా అనంతరావు దారా కొడుకొచ్చినాడా?
బిఎల్కే బుల్సు శశాంక్ శ్రేయ గారు, జూనియర్ ధీర కల్కి, వెంకటగిరి గ్రామము, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారి జత 3659.
తీసుకో.
ఫస్ట్కు సెకండ్కు ఒక అడుగు తేడా.
ఒక అడుగు తేడా. చూడు, నాకు ఫోన్ చేయలే.
రెండో బహుమతిగా 20 రూపాయలు సాధించడం జరిగింది.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఓకేనా? Okay
hello
okay, thank you అయ్యా.
హలో
అన్నా కౌంట్ చేసుకోండి, ఏదైనా కొత్త కుంటే ఇన్నే చూస్తున్నాం.
మూడో బహుమతి సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గౌరవ సర్పంచ్ బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామము, పానేము మండలము, నంద్యాల జిల్లా వారి జత 3626 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా 15,000
ఈయన అది నేను లేకుంటే దానికి ఉల్లిగడ్డలు దున్నికి ఒక నిమిషం నీకు మళ్ళీ ఫోన్ చేస్తా. మళ్ళీ బహుమానం ఇస్తున్నారు, నేను కనుక్కొని చెప్తాను నీకు.
ఓకే
రూపాయలు సాధించడం జరిగింది.
నేను లేకుంటే.
నాలుగవ బహుమతి సాధించిన వారు భక్తుల మనోహరి యాదవ్ గారు, దొర్నిపాడు మండలము, నంద్యాల జిల్లా వారు 3300.
దగ్గర అవతల.
ఇంకా సమయం 30 సెకండ్లు ఉండగానే పోటీ
ఆ మంచి ఆ మంచి ఆ మంచి.
ఇదో ఈడ పని.
విరమించడం జరిగింది.
నువ్వు రా అన్న, నువ్వు రా.
ఆ యొక్క నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలు కైవసం చేసుకుని గట్టిగా చప్పట్లు కొట్టాలా.
అట్లా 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 అట్టుండు, అట్లా ముగ్గురు పడతారు.
అదే విధంగానే ఐదవ
అక్కడ చూడా,
అక్కడ చూడు, ఫోటోకి వెళ్ళి చూడు.
బహుమతిగా
ఆ బాబుని పిలుచుకోదు
ఓకే
కాదు కదా.
ఓకే
మన వాళ్ళ లేకపోతే మళ్ళీ వాళ్ళు కలుపుకుంటారు స్వామి.
నాలుగు ఇప్పుడు ఐదు స్టార్ట్.
ఐదోది తలారి వెంకటేశ్వర్లు గారు, కే బొల్లవరము, గడివేముల మండలము, నంద్యాల జిల్లా వారు 2731 అడుగు 6 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతిగా 8,000 రూపాయలు 80 సాధించడం జరిగింది. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఓకే
ఆరవ బహుమతిగా మద్దయ్య గారు, పుట్టపాష గ్రామము, గోనెగండ్ల మండలము అండ్ కంబైన్స్ హనుమంతు గారు, బండగట్టు
పాడు.
అవతల పడుకో.
గ్రామము, దేవనకొండ మండలము వాళ్ళు 2581 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి 5,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది.
అట్లా అట్లా ఉండు, అట్లా అట్లా. ఇద్దరు ఇద్దరు ఫోటో.
ఓకే.
అడిగిన రెండు జతల కన్నా పెద్ద కన్సలేషన్ మీ ఇష్టం ఎంత చేస్తారు.